నారాయణరావు మృతిపై రూరల్ సిఐ చెన్నకేశవరావు వివరణ నిన్న సాయంత్రం ఐదు గంటలకి కోర్టులో ప్రొడ్యూస్ చేసే క్రమంలో ఎస్కాట్ తో తీసుకెళ్తుండగా చెరువు వద్ద ఘటన జరిగింది నిందితుడు నారాయణరావు వాష్రూమ్ కెళ్లిన క్రమంలో వర్షం పడడంతో పోలీసుల చెట్టు కిందకు వెళ్లారు ఆ సమయంలో ఒక్కసారిగా చెరువులో దూకేశాడు రాత్రంతా వెతికినా బాడీ దొరకలేదు ఉదయం ఫైర్ పోలీస్ సిబ్బంది గజ ఈతగాళ్లతో వెతకగా బాడీ దొరికింది అతను చేసిన తప్పుకి పశ్చాత్తాపంతో సిగ్గుపడి ఆత్మహత్య ప్రయత్నం చేసి ఉండొచ్చు లేదా అనుకోకుండా చెరువులో పడిపోయి ఉండొచ్చు అని భావిస్తున్నాం మెడికల్ అయిన తర్వాత తర్వాత రాత్రి తర్వాత ప్రాంతంలో మ్యాజిస్ట్రేట్ వారి ముందు ఆధృపర్షిటకు తుని తీసుకువస్తుండగా సదరు వ్యక్తి ఈ కాంబ చెరువు సమీపంలోకి వచ్చిన తర్వాత బాత్రూమ్కి వస్తుందని చెప్పి దిగి సడన్ సడన్గా చెరువులో దూకినట్లు తెలిసింది ఈ విషయమై నాకు తుని రోర్లేసే గారు లెవెన్ థర్టీ లెవెన్ ఆ టైంలో నాకు ఫోన్ చేశారు అర్జెంటుగా సార్లు ఇలా ముద్ద ఎస్టేప్ అయ్యారు చెరువులో దూకారని వెంటనే నేను ఫైర్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి రాత్రి ట్వెల్వ్ థర్టీ వరకు ఈ అంతా కూడా వెతికాము లేట్ నైట్ వల్ల లైటింగ్ లేకపోవడం వల్ల ఇక్కడ గాలింపు అనేవి రాత్రి ఆపేయటం జరిగింది మళ్ళీ ఈరోజు ఆ వ్యక్తి కోసం అతను ఈ చెరువులో దూకాడా ఇంకేమైనా బయటకి వచ్చే అనే దాని మీద చుట్టుపక్కల గాలిం చర్యలు చేస్తున్నాము దీని మీద తిరిగి డోర్రు పోలీస్ వారు దర్యాప్తు చేస్తున్నారు సాయంకాలం సమావేశంలో ఎక్కి తెలియపరచాం తెలియపరిచిన తర్వాత ఆయనకి మెడికల్ ఎగ్జామినేషన్ జరిగిన తర్వాత మళ్ళీ పోలీసు మీద తీసుకుని వచ్చాం రికార్డు అంతా తయారైన తర్వాత అరెస్ట్ అది ఇచ్చాం ఇచ్చిన తర్వాత కోర్టుకి ఎస్కార్ట్ ఇచ్చి కోర్టుకి పంపించాం కోర్టు వారికి కూడా రిక్వెస్ట్ చేసాం కొద్దిగా లేట్ అయింది రిమాండ్ తీసుకుని ఎందుకంటే లోకల్గా మేము శాంతి భద్రలు కానీ మిగిలిన విషయాలు కూడా చూసుకోవాలి కాబట్టి రాత్రి మీద పంపించడం జరిగింది జరిగిన తర్వాత మార్గ మధ్యంలో కామర్ సర్వేదైతుందో అక్కడ ఈ నిందితుడి యొక్క రిక్వెస్ట్ మేరకు వీళ్ళు ఆపారు బండి ఆపి ఆయనకి సమ్ నేచురల్ కాసాని లేకపోతే బయట భవన్ దానికి అవకాశం ఇచ్చారు ఇచ్చినప్పుడు మిస్ చేయడం చెప్పేసి వాళ్ళు మాకు తెలియపరిచారు మరి ఆయన పారిపోయాడ ఎటువైపు లేదు ఏంటంటే వాళ్ళు ఆ చీకట్లో అయితే గమనించలేదు శబ్దం అయితే వచ్చిందని చెరువులో అన్నారు కాబట్టి మాకు చెరువు అని చెప్పేసి అంటే నేను మన అతని వాళ్ళ శ్రీ గారు టౌన్ సిగారు వచ్చి మీరంతా కూడా పరిశీలించడం జరిగింది అలాగే ఫైర్ సర్వీస్ వరకు కూడా ఆ టైంలో మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చాం వారు కూడా వచ్చారు కానీ ఆ టైంలో పూర్తి స్థాయిలో ఆ వాతావరణం అనుకో వాళ్ళైతే చేయలేదు అంటే అప్పుడు ఇంకా పూర్తిగా చెరువులోనా లేకపోతే చుట్టుపక్కల ఎక్కడ నుంచి కన్ఫర్మ్ కూడా కాలేదు మాకు ఇప్పుడు ఉదయం వచ్చిన తర్వాత గజేతగాలు రావడం ఇలాంటి కూడా ఈ సెర్చ్ ఆపరేషన్స్లో బాడీ ట్రేన్స్ అవడంతో దానికి రాత్రిన వాళ్ళు ఏదైతే శబ్దం వచ్చిందని చెప్పారో దానికి దీనికి కూడా కరెక్ట్ అని చెప్పి ఇప్పుడు అనిపిస్తుంది నేచురల్ కాస్ అనేది అది కూడా ఒక రకం హ్యూమన్ రైట్లు అది కూడా ఒక రకం మనం దాన్ని నిరాకరించడానికి లేదు స్టాఫ్ ఉన్నారు సునీ రోల్ స్టాఫ్